పెంతెకొస్తల్ చర్చ్ ఆగడాల లంక వారు నిర్వహించు పరిశుద్ధాత్మ పండుగలు. పరిశుద్ధాత్మ పండుగలు తేదీలు 2024 ఏప్రిల్ 15, 16, 17, 18 మరియు 19వ తేదీలలో, అనగా సోమ, మంగళ, బుధ, గురు, శుక్రవారములలో ప్రతిరోజు ఉదయం 10 గంటలకు మరియు సాయంత్రం 7 గంటలకు. స్థలము పెంతెకొస్తల్ చర్చ్, ఆగడాల లంక, భీమడోలు దగ్గర. ఇందు దైవ వర్తమానికులు పాస్టర్ విజయ్ బాబు గారు, పాస్టర్ పీటర్ గారు, పాస్టర్ జార్జ్ బుస్ గారు, పాస్టర్ డానియల్ గారు, పాస్టర్ జోసెఫ్ గారు, పాస్టర్ శామ్యూల్ జ్యోతి గారు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించేవారు పాస్టర్ లెనీ భూషణ్ గారు, పెంతెకొస్తల్ చర్చ్ ఆగడాల లంక మరియు పెంతెకొస్తల్ చర్చ్ సంఘ విశ్వాసులు, సంఘ పెద్దలు. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్లు 7887667447. అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం.